ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట నలభై నాలుగవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట నలభై నాలుగు. అలెగ్జాండ్రియాలో ఉన్నటువంటి హెబ్రీ పండితులు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడానికి నాలుగు శతాబ్దాల ముందు హెబ్రీ బైబిల్ను గ్రీకు భాషలోకి అనువదించినప్పుడు ఈ కీర్తన పేరుకు ఒక టైటిల్ పెట్టారు. ఏంటంటే దావీదు కీర్తన గొల్యాతుకు సంబంధించినది అని రాశారు. అయితే ఈ కీర్తనను లోతుగా పరిశీలిస్తే వాళ్ళు పెట్టిన పేరుకు ఈ కీర్తనకు సంబంధం లేకుండా ఉంది. ఈ కీర్తన దావీదు బాల్య దినాలకు సంబంధించినట్లుగా లేదు. గొల్యాతును చంపిన ఆనందంలో రాసినట్టు కూడా లేదు. నూట నలభై మూడవ కీర్తనలో దావీదు చేసిన ప్రార్థనకు జవాబు ఈ కీర్తనలో కనబడతా ఉంది. దావీదు శత్రువుల నుండి విడుదల చేయమని ప్రార్థన చేశాడు. దానికి వచ్చిన జవాబే ఈ కీర్తన. దావీదు మరలా యెరూషలేముకు వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఈ కీర్తన రాసి ఉండవచ్చు అనే అభిప్రాయం ఉంది. ఈ కీర్తన మూడు భాగాలుగా విభజించబడింది. మొదటి రెండు వచనాల్లో దావీదు బలమునకు మూలమేంటో రాశాడు. తర్వాత మూడవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు దావీదు ఏది వ్యర్థమో దాన్ని గ్రహించాడు. మూడవదిగా దావీదు యొక్క విజయ గీతం తొమ్మిదవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు. సమస్త ఘనతను దేవునికి ఆపాదించడానికి దావీదు ఏమాత్రం సందేహించలేదు. మొదటి వచనం చదువుదాం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఇదొక వింతైన ధన్యతలాగా అనిపిస్తుంది. సమాధానపరచువారు ధన్యులు అనే వాక్యానికి ఇది చాలా వ్యతిరేకంగా ఉంది.
అయితే దేశాన్ని శత్రువుల నుండి కాపాడడానికి యుద్ధం చేయడం కూడా మనకు తెలియాలి. అబ్షాలోము వెంట చాలా సైన్యం ఉన్నప్పటికీ యుద్ధ వీరుడుగా దావీదుకు ఉన్న పేరు ప్రఖ్యాతులను బట్టి అబ్షాలోముకు మనసులో కొంత భయంగానే ఉంది. మోసగాడైన అహీతోఫెలు మనసులో కూడా ఈ భయం ఉండేది. అందుకే దావీదు అలసట నుండి బలహీనంగా ఉన్నాడు కనుక నేను అతని మీద పడి అతన్ని బెదిరిస్తే అతని యొద్దనున్న సమస్త జనులు పారిపోతారు, రాజును మాత్రం హతం చేస్తాను, జనులందరినీ నీ తట్టు త్రిప్పుతాను అన్నాడు. సమూయేలు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో. అయితే దావీదు స్నేహితుడైన హూషై అబ్షాలోము ఆస్థానంలో ఉండి అహీతోపెలు ప్రణాళికను చెడగొట్టాడు. దావీదుకు యుద్ధానికి, దావీదు మీద చేసే యుద్ధానికి బల సమీకరణకు తగినంత వ్యవధి ఇవ్వాలని కావాలనే యుద్ధాన్ని ఆలస్యమయ్యేలా చేశాడు హూషై. అందుకే ఎనిమిదవ వచనంలో సమూయేలు రెండవ గ్రంథం పదిహేడు ఎనిమిదిలో అంటాడు, నీ తండ్రియు నీ పక్షమున ఉన్న అతని పక్షమున ఉన్నవారు మహాబలాఢ్యులని, అడవిలో పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంట్లు ఎలుగుబంట్లు వంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారని నీకు తెలుసు. మరియు నీ తండ్రి యుద్ధమందు ప్రవీణుడు, అతడు జనులతో కూడా బస చేయడు అని చెప్పాడు. అంటే అబ్షాలోముకి మనసులో దావీదు పట్ల భయము కలగాలని హూషై యుక్తిగల సలహా ఇచ్చాడు. అతని పథకం ఫలించిందని మనకు తెలుసు. అబ్షాలోము తన తండ్రి దగ్గర ఎక్కువ సైన్యం ఉండేలాగా ఆలస్యం చేశాడు. అబ్షాలోము ఓటమి ఖాయమని అహీతోపెలుకు అర్థమై ఉరివేసుకు చనిపోయాడు. దావీదు తిరిగి సింహాసనం మీద కూర్చుని తన విజయాన్ని దేవుని పాదాల దగ్గర పెట్టి, దేవా, ఈ విజయం నాది కాదు, ఇదంతా నీదే అన్నాడు. రెండవ వచనం చూస్తే, ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు. అనగా నా జనులకు నా జనులను నాకు లోబరిచి ఉన్నాడు.
దావీదు మరలా రాజ్యానికి వచ్చాడు. అతని ప్రజలు మళ్ళీ అతనికి విధేయత చూపిస్తున్నారు. ఇతర ప్రజలు కూడా అతనితో సంధి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఘనత అంతా కూడా దావీదు దేవునికే ఆపాదిస్తున్నాడు. దావీదు తన బలమునకు మూల కారణం దేవుడే అని అంటున్నాడు. దేవుడు లేకుండా తాను ఏమీ చేయలేడు. ఆయనే తన ఆశ్రయము, ఆయనే తన దుర్గము అని మాట్లాడుతున్నాడు. అబ్షాలోము తిరుగుబాటును అణిచివేసినవాడు ఆయనే. అతని కష్టకాలంలో దావీదు తన సొంత జ్ఞానం మీద కాకుండా దేవుని మీద ఆధారపడ్డాడు. అతడు తన యోధుల మీద, వారి నైపుణ్యం మీద, యోవాబు యొక్క యుద్ధ తంత్రాల మీద ఆధారపడలేదు. జీవితంలో ఏ విజయమైనా దేవుడే, దేవుని నుండే రావాలని గ్రహించాడు. మూడో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చూస్తే దావీదు వ్యర్థత్వాన్ని గ్రహించాడు. దావీదు మళ్ళీ రాజ్య పరిపాలన చేపట్టిన తర్వాత జరిగిన సంగతులన్నీ ఒక్కసారి మననం చేసుకుని లోతుగా కదిలిపోయాడు. అతడు దాదాపుగా చనిపోయే స్థితికి వచ్చాడు. ఒక తిరుగుబాటు అణిగిపోయింది, మరొక తిరుగుబాటు రాదని నమ్మకం ఏమీ లేదు. దావీదు క్రమశిక్షణా చర్యలు తీసుకోక తప్పదు. మళ్ళీ సింహాసనం ఎక్కిన తర్వాత ఇదంతా వ్యర్థమనే తలంపు దావీదుకు వచ్చింది. మానవ జీవితం ఎంత అల్పమైనదో గ్రహించాడు. దేనిని బట్టి కూడా మనం అతిశయించకూడదు అని గ్రహించాడు. యువతరం వారి అభిమానాన్ని సంపాదించుకోవడంలో తాను విఫలుడయ్యాడు. దావీదుకు ఈ దేశం ఎంత రుణపడి ఉందో అప్పటున్న యువతరానికి తెలియదు. వాళ్లకు మార్పు కావాలి. ఇది ఎటువంటి మార్పు అయినా పర్వాలేదు. దావీదు ఈ విషయాలన్నీ తలంచుకుంటున్నాడు. మూడవ వచనం, యెహోవా, నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏ పాటివారు? నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషులు ఏ పాటివారు అంటున్నాడు. మనుషులను దేవుడు ఎందుకు లెక్క చేయాలి? మనిషి కంటే కూడా గొప్పవి ఈ విశాల విశ్వంలో చాలా ఉన్నాయి. బలహీనుడైన మనిషిని, దు దుష్టుడైన మనుషుని దేవుడు ఎందుకు లెక్క చేయాలి? అయినప్పటికీ పతనమైపోయిన మనిషిని దేవుడు పట్టించుకుంటున్నాడు. పురుగు వంటి మనుష్యుని, హేయుడైన మనుష్యుని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ విషయం దావీదుకి ఆశ్చర్యంగా ఉంది.
తాను చేసిన నీతి బాహ్యమైన పని నిమిత్తం దావీదు బాధపడుతున్నాడు. ఆ పని అతన్ని నిత్యము వెంటాడుతూనే ఉంది. తాను చేసినటువంటి ఆ నీతి బాహ్యమైన పనికి శిక్షగా భయంకరమైన వ్యాధికి గురై మరణ ద్వారాలకు సమీపించడం అతడు మర్చిపోలేదు. మనిషి పడుతున్న శ్రమ అంతా వ్యర్థమే. మనిషి చాలా అల్పుడు. ఈ విషయాలను దావీదు గ్రహించాడు, అంగీకరించాడు. నాలుగో వచనం చూస్తే, నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నవి. దావీదు తన జీవిత అనుభవాలను నెమరు వేసుకుంటున్నాడు. ఒక క్షణంలో అతడు దేశానికే గర్వకారణంగా ఉన్నాడు. మరో క్షణంలో రాజు ఆగ్రహానికి గురైపోతున్నాడు. జీవితంలోనే మెట్టపల్లాలను గుర్తు చేసుకుంటున్నాడు. ఒక సమయంలోనేమో కీర్తనలు రాస్తున్నాడు, మరొక సమయంలో నీతి బాహ్యమైన పని చేశాడు. తన గ్రామంలో గొర్రెల కాపరిగా ఉన్న దినాలని, సౌలు ఆస్థానంలో గాయకుడుగా ఉన్న దినాలను, సైనికుడిగా యుద్ధానికి వెళ్ళిన సమయాలను, యాత్రికుడుగా గుహలో గడిపిన దినాలను తలంచుకుంటున్నాడు. ఇవన్నీ అతనికి ఒక కలలాగా అనిపిస్తున్నాయి. గోడ మీద పరుచుకున్న నీడలాగా ఉన్నాయి. ఆ దినాలన్నీ కూడా అంత త్వరగా గతించిపోవడం ఆశ్చర్యంగా ఉంది. రాజ్యాధికారంలో ఉన్న సంవత్సరాలను గుర్తు చేసుకుంటున్నాడు. మూడు సార్లు అతడు అభిషేకించబడ్డాడు. అతని విజయాలను గుర్తు చేసుకుంటున్నాడు. అనేక దేశాల వారు అతని షరతులకు లోబడి అతనితో సంధి చేసుకున్నారు. దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి కీర్తనలు వ్రాసిన సమయాలను జ్ఞాపకానికి వస్తున్నాయి. దేవునికి ఒక మందిరాన్ని కట్టాలనే తీర్మాన తీర్మానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దాని కొరకు సంపాదించి పోగు చేసిన నిధిని తలంచుకున్నాడు. మెఫీబోషెతు అతని మీద చూపిన దయను, అబ్నేరును క్షమించడానికి గుర్తు చేసుకుని వీటన్నిటిని బట్టి దేవునికి వందనాలు చెల్లించాడు. తను చేసిన తప్పులను కూడా దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నమ్మకమైన యోధుడైన ఊరియాను తను ఎలా మరిచిపోగలడు? అహీతోపెలు ఆత్మహత్య చేసుకున్నాడని తెలిసి తల్లడిల్లిపోయిన బత్షెబ బాధను తన మనసులోంచి తీసేయగలడా?
తన మొదటి భార్య అయిన మీకాలును ఆత్మ సంబంధంగా ప్రవర్తించే అబీగయీలును గురించి ఆలోచిస్తున్నాడు. బత్షెబతో పాపం చేసే స్థాయికి తాను ఎందుకు దిగజారిపోయాడు అది గుర్తు చేసుకుంటున్నాడు. దానివలన తన కుటుంబంలో వచ్చిన దుష్ఫలితాలను తలంచుకుంటున్నాడు. తన వ్యర్థ అతిశయమే బత్షెబతో పాపం చేయడానికి కారణమైంది. తన అందం, తన శరీర సౌష్ఠవం, అధికారం, ఐశ్వర్యం, ఇశ్రాయేలీల దేశ నాయకత్వం తలకెక్కింది. చాలా భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. అమ్నోను చనిపోయాడు, తామారు చెరపబడింది, అబ్షాలోము చనిపోయాడు. తన పది మంది ఉపపత్నులు అబ్షాలోము ద్వారా చెరచబడ్డారు. తన స్నేహితుడైన అహీతోపెలు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదంతా తన వ్యర్థమైన అతిశయం వల్ల జరిగింది కదా అని దావీదు గ్రహించాడు. తన కుమారుడైన సొలొమోను హృదయంలో కూడా ఈ వ్యర్థత్వం దాగి ఉంది. జనసంఖ్య చేయమని చెప్పిన తన తప్పుకు ఎంతమంది బలైపోయారు. నిజంగా మనిషి వ్యర్థుడే, ఎన్నికలేనివాడే. అతని అనుభవాలు అతనికి పాఠాలు నేర్పించకపోతే అది ఎంత అనవసరమైనదో చూడండి. కాబట్టి దేవుడు మనిషిని ఎందుకు లక్ష్య పెట్టాలి? అదే మాట అంటున్నాడు. ఇంకా మనం చూస్తే మానవుని ప్రణాళిక వ్యర్థం. ఐదవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మనం చూస్తే, ఇప్పుడు దావీదు తన దృష్టిని తన మీద నుండి దేవుని మీదకు మళ్ళిస్తున్నాడు. మనుషుల ఆలోచనలు, ప్రణాళికలు, కోరికలు, కుట్రలు ఎంత వ్యర్థమో గ్రహిస్తున్నాడు. సర్వజ్ఞుడు, సర్వాధికారి, సార్వభౌముడైన దేవుని ముందు మనిషి యొక్క ప్రణాళికలు ఏపాటివి? నెలల తరబడి జాగ్రత్తగా ఆలోచించి ప్రణాళిక వేసిన తిరుగుబాటు, రాజు కావాలనే ఆకాంక్ష, ఇవన్నీ కూడా నిష్ఫలమయ్యాయి. అబ్షాలోము చనిపోయాడు, దావీదు మరల రాజే. దేవుని శక్తిని ఇక్కడ గ్రహిస్తున్నాడు ఐదు ఆరు వచనాల్లో. యెహోవా, నీ ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతములు పొగరాజునట్లు నీ వాటిని ముట్టుము, మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము, నీ బాణములు వేసి వారిని ఓడగొట్టు. అబ్షాలోము తిరుగుబాటు అణిచివేయడంలో దావీదు సమస్యలు తీరిపోలేదు.
బెన్యామీయుడు అయిన బిక్రీ కుమారుడైన షబా అనేవాడు ఒకడున్నాడు. వాడు అంటాడు, ఇరవై అధ్యాయం సమూయేలు రెండో గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనం అంటాడు, దావీదులో మనకు భాగము లేదు, యెష్షయి కుమారుని యందు మనకు స్వాస్థ్యము ఎంత మాత్రము లేదు. ఇశ్రాయేలు వారలారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండి అని బాకా ఊది ప్రకటన చేశాడు. ఇది అబ్షాలోము తిరుగుబాటు కంటే కూడా ఎక్కువగా ఉంది. తాను సింహాసనం మీద స్థిరంగా కూర్చోకముందే అది అటు ఇటు కదులుతున్నట్లుగా పరిస్థితి ఉంది. యోవాబు అబ్షాలోము నిస్సహాయుడిగా ఉండగా అబ్షాలోమును అతను చంపేశాడు. దావీదు మనసులో మానని గాయంగానే ఉంది. రాజకీయ పరిస్థితులను బట్టి అలా చేయడం అవసరమే. అయినప్పటికీ దావీదు యోవాబు యొక్క నియంతృత్వ పోకడ వల్ల ఎన్నో బాధలు పడ్డాడు. అబ్షాలోమును గూర్చి దావీదు అనవసరంగా ఏడుస్తున్నప్పుడు యోవాబు మాటలు చాలా కఠినంగా అనిపిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో దావీదును దిగిరమ్మనని పిలవడంలో ఆశ్చర్యమేమి లేదు. వ్యర్థమైన అభిలాష కలిగిన మనుషులకు తన శక్తిని కనుపరచమని దావీదు దేవుణ్ణి అడుగుచున్నాడు. దేవుడే దావీదుకు రాజ్యాన్ని ఇచ్చాడు కనుక దేవుడు వెంటనే జోక్యం చేసుకోవాలని దావీదు అడుగుతున్నాడు. దావీదు ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఏడెనిమిది వచనాలు మనం చూస్తే దేవుని శక్తిని పొందుకున్నాడు. పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పించుము, మహాజలములలో నుండి అన్యజనుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. వారి నోరు ఒట్టి మాటలాడుచున్నది. ఈసారి ప్రమాదం దక్షిణాన ఉత్తరాన ఉన్న గోత్రాల వారి ద్వారా పొంచి ఉంది. ఈ క్రొత్త ప్రమాదం దేశాన్ని రెండు ముక్కలు చేసేలా ఉంది. పాత కక్షలు, అసూయలు, పాత గొడవలు తెరపైకి వచ్చి దావీదు చేసిన మంచి అంతా పాడు చేసేలా కనబడతా ఉంది. అలా గనుక జరిగితే దేశం బలహీనమై విదేశీయులు దాడి చేసే ప్రమాదం ఉంది. దావీదు యొక్క మరొక కుమారుడైనటువంటి అదోనియా కూడా రాజ్యాధికారం మీద కన్వేషించాడు. యోవాబు అదోనియా పక్షం వెళితే పరిస్థితి ఏంటి? అందువలన ఆమాశాను సైన్యాధిపతిగా చేస్తానని వాగ్దానం చేశాడు. అయితే రాజు చెప్పిన పని చేయడంలో ఆమాశా విఫలుడయ్యాడు.
కనుక దావీదు దేవుని మీద ఆధారపడాలి. యోవాబు మళ్ళీ ఈ పరిస్థితుల్లో రాజును ఆదుకున్నాడు. తిరుగుబాటును అణిచివేసి తిరుగుబాటును అణిచివేసి దేశాన్ని సాధారణ పరిస్థితికి తెచ్చాడు. అయితే ఆ సమయంలోనే యోవాబు ఆమాశాను హత్య చేసి తన అడ్డు తొలగించుకున్నాడు. యోవాబు సంగతి ఎరిగిన దావీదు ఇంకేం మాట్లాడలేదు. కానీ ఆ తర్వాత అతని విషయం తన కుమారుడైన సొలొమోనుకు అప్పగించాడు. కాబట్టి జీవితంలో సాధించిన విజయాల వల్ల ప్రయోజనం ఏంటి? అంతా వ్యర్థమే కదా అని దావీదు గ్రహించాడు. అయితే దావీదు ఎక్కడితో ఆగిపోలేదు. తొమ్మిదవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే, తొమ్మిదవ వచనం, దేవా నిన్ను గూర్చి నేను ఒక క్రొత్త కీర్తన పాడేదను, పది తంతుల సితారాతో నిన్ను గూర్చి పాడేదను. దావీదు ఇప్పుడు కీర్తనను హెచ్చు స్థాయిలో పాడుతున్నాడు. ఇక్కడ నుండి ఈ కీర్తన ముగిసే వరకు ఆ స్వరం అంత అంతకంతకు గట్టిగా వినపడతా ఉంది. ఇప్పటి నుండి దావీదు తన శ్రమలను జయించి జీవిస్తున్నాడు. అతనిలో క్రొత్త ఉత్సాహం కనబడతా ఉంది. విశ్వాసపు యొక్క ఉన్నత స్థలంలో నిలబడ్డాడు. పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించబడిన క్రొత్త గీతాన్ని పాడాలని సంకల్పించుకున్నాడు. దీని తర్వాత కీర్తన దావీదు స్తుతి కీర్తన అని పేరు పెట్టబడింది. చివరి ఐదు కీర్తనలు కూడా స్తుతి కీర్తనలే. పది పదకొండు వచనాల్లో మనం చూస్తే దేవుడు నిజంగా సింహాసనాసీనుడై ఉన్నాడని, రాజులకు విజయాన్ని ఇచ్చేవాడు ఆయనే అని దావీదు గ్రహించాడు. అందుకే నీవే రాజులకు విజయము దయచేయవాడవు, దుష్టుల ఖడ్గము నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడు. భయంకరమైన గొల్యాతు ఖడ్గమే గాని, చంపడానికి వెంటాడిన సౌలు ఖడ్గమే గాని, నమ్మక ద్రోహి అయిన అబ్షాలోము ఖడ్గమే గాని, తిరుగుబాటుకు ప్రేరేపించిన షబా ఖడ్గమే గాని, పొంచి ఉన్న మరి ఏ శత్రువు ఖడ్గమే గాని, అది ఏదైనప్పటికీ తనను విడిపించేవాడు దేవుడే. ఎన్నో యుద్ధాలు చేశాడు, జీవితంలో ఎన్నో పోరాటాల నడుమ ఉన్నాడు. అయినప్పటికీ దేవుడు వాటన్నిటిలో నుండి దావీదును విడిపించాడు. వాళ్ళ నోళ్లు మూయించాడు. పదకొండవ వచనం మనం చదివితే వాళ్ళ నోళ్లు మూయించాడు. నన్ను తప్పింపుము, అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, వారి నోరు ఒట్టి మాటలాడుచున్నది. యోవాబు ఆమాశాను చంపిన దగ్గర నుండి దావీదు అతన్ని అన్యుడిగా భావించాడు. ఎందుకంటే యోవాబు తల్లి, ఆమాషా తల్లి అక్క చెల్లెళ్ళు. అంటే యోవాబు సహోదరుడు ఇతను అని కూడా చూడకుండా, ఆలోచించకుండా అమా ఆమాషాను యోవాబు మోసకరంగా ముద్దు పెట్టుకున్నట్లుగా నటించి చంపాడు. నా సహోదరుడా అని కౌగలించుకుంది. ఇది దావీదు మనసులో మెదులుతాం. నిర్దోషి యొక్క రక్తము చిందించినందుకు దానికి ప్రతీకారం చేయలేని తన అశక్తతను గూర్చి దావీదు చాలా బాధపడ్డాడు. అందుకే వాళ్ళ నోళ్లు మూయించమని అంటున్నాడు. ఇంకా పన్నెండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే దావీదు యొక్క ఆశ కనపడుతుంది. దావీదు ఆశలు రెక్కలు తొడిగాయి. రాజ్యంలో చిన్న చిన్న అంతర్యుద్ధాలు ఉన్నప్పటికీ దేవుని అధికారము క్రింద స్వేచ్ఛ, అందరికీ సమన్యాయం కలిగిన దేశంగా తన దేశాన్ని దావీదు చూస్తూ ఉన్నాడు. అలాంటి రాజ్యంగా తన రాజ్యం ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. పన్నెండవ వచనాన్ని మనం చూస్తే, మా కుమారులు తమ యవ్వన కాలమున ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునికై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అంటున్నాడు. అంటే తన ప్రజలు ఎలా ఉండాలో తన ఊహలలో దావీదు చూస్తున్నాడు. ఆరోగ్యంతో బలంగా ఉండి తన సారాన్ని భూమి నుండి పొందే మొక్కల వలె యవ్వనస్తులు ఉండాలని, యవ్వనస్తురాండ్రైన స్త్రీలు భవిష్యత్తులో ఇశ్రాయేలీయుల ప్రజలకు తల్లులుగా, దేశానికి పునాదురాళ్లుగా, దేశ వారసత్వ సంస్కృతి ఎరిగిన వారుగా, బలమైన వారుగా, స్థిరమైన వారుగా, సౌందర్యముతో చెక్కిన స్తంభాలలాగా అలరా అలరాడుతూ ఉండాలి అనేది దావీదు యొక్క ఆకాంక్ష. అటువంటి కుమారులు కుమార్తెలు గల దేశం సంతోషంగా ఉంటుంది. మనం కూడా మన దేశం అలా ఉండాలని కోరుకుందాం. ఇంకా నూ నూట నలభై నాలుగు పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే, మా కొట్లు నింపబడి పలు విధమైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బీళ్ళలో పిల్లలను వేయుచున్నవి. మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలిగినవి. అంటే దేశంలో చక్కటి ఆర్థిక వ్యవస్థ, ఆ ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధి ఉండాలని దావీదు ఆకాంక్షిస్తున్నాడు. దేవునితో సరియైన సంబంధం కలిగి ఉంటే ఈ ఆశీర్వాదాలన్నీ లభిస్తాయి.
తర్వాత పద్నాలుగో వచనంలో మనం చూస్తే, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు, వాటిలో శ్రమ గలవారి మొర్ర వినబడుటైనను లేదు అంటున్నాడు. దేశం అంతర్జాతీయంగా కూడా అభివృద్ధి చెందాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేశం మీదకి ఇతరులు ఎవరు యుద్ధానికి రాకూడదని, చెరలోకి ప్రజలు వెళ్ళడం, శత్రువులు ప్రజలను బానిసగా పట్టుకోవడం ఉండకూడదని దావీదు ఆశిస్తూ ఉన్నాడు. దేవునితో సరియైన సంబంధం లేకుండా ఇది సాధ్యం కాదు. దేశంలో తిరుగుబాట్లు ఉండకూడదని ప్రార్థన చేస్తున్నాడు. అబ్షాలోము తిరుగుబాటు తర్వాత షెబ అనేవాడు తిరుగుబాటు ప్రారంభమైంది. ఇటువంటివి లేకుండా ఉండాలంటే దేశం దేవునితో సమాధానపడాలి. ఇంకా పద్ పదిహేను వచనంలో మనం చూస్తే సంతోషంగా ఉన్న ప్రజలను మనం చూస్తున్నాం. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అంటాడు. తన ప్రజలందరూ ఏ బాధలు లేకుండా సంతృప్తితో జీవించాలని దావీదు యొక్క కోరిక. అయితే అవి రాజకీయ విజయాలతో కానీ అభివృద్ధి కొరకు ప్రాకులాడితేనే కానీ రావు. అభివృద్ధి దాని అంతటా అదే రాదు. ఎన్ని ప్రణాళికలు వేసినా ఇటువంటి లక్ష్యాలను మనం చేరుకోలేం. కాబట్టి ప్రణాళికలు దేవుణ్ణి బయట ఉంచుతాయి. నిజమైన రాజకీయ స్థిరత్వం, దేశం యొక్క క్షేమం, ఈ రెండు దేవుని దగ్గర ఉన్నాయి. దేవుని త్రోసివేసిన ఏ దేశమైనా అనైక్యత, అసంతృప్తితో మిగిలిపోతుంది. అందుకే యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులనే వాక్యాన్ని దావీదు రాసి ఉంచాడు. కాబట్టి దేవుని మీద మనం ఆధారపడితే, దేవుని మనం కలిగి ఉంటే అప్పుడు మాత్రమే మనము మన దేశం ప్రగతి పదంలో పయనిస్తాయి. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినాన్ని మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.